హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను బాగున్నానండి. ఈరోజైతే ఇదిగోండి ఉదయాన్నే మొక్కలకి ఇలా నీళ్ళు పోస్తూ వీడియో అనేది స్టార్ట్ చేశాను అనమాట. పూలైతే భలేగా వస్తున్నాయి. ఆ రోజు మొక్కలు తెచ్చిన తర్వాత ఇంకా నెక్స్ట్ డే అవ్వలేదు, మళ్ళీ నెక్స్ట్ డే పాట్లోకి మొత్తం ట్రాన్స్ఫర్ చేసామన్నమాట. కొన్ని మాత్రం బయట నేలలో పెడదాము అని చెప్పి ఉంచేసాం అలాగే, అందుకని ఇంకా తొట్టిళ్ళలో పెట్టలేదన్నమాట. కొన్ని పువ్వులు అవి పూస్తూ ఉన్నాయి. ఈరోజు దేవుడి గది శుభ్రం చేద్దాం అనుకుంటున్నాను. అలాగే వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. నేను ఇంట్లో పిల్లల కోసం ఈజీగా ఒక కేక్ అనేది ప్రిపేర్ చేశాను అనమాట. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తుంటే మన వీడియోస్లో ఏదైనా కంటెంట్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇదిగోండి మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ కోసమే సాంబార్ చేసేస్తున్నా. బ్రేక్ఫాస్ట్ అంటే ఇంకా లంచ్కి కూడా అవుతుందని ఈజీగా అయిపోయే వంటలే ఇవాళ చేసుకుంటున్నా అనమాట. అంటే పూజ గది శుభ్రం చేసే పని ఉంది కదా, అందుకు పప్పు ఉడకబెట్టేశాను. అలాగే అందులో చింతపండు రసం కూడా పిండి పక్కన పెట్టేసా. సేమ్ ప్రెషర్ కుక్కర్లో ఈ కూరగాయల ముక్కలు ఏవైతే వేసుకోవాలనుకుంటున్నానో అవన్నీ వేసి ఒక విజిల్ వచ్చి రాకముందే కుక్కర్ అనేది ఆపేస్తాను అనమాట. చాలా ఈజీగా అయిపోతుంది వర్క్ కూడా, ఎక్కువ గిన్నెలు కూడా పడవు ఇలా సాంబార్ చేస్తే. ఫస్ట్ పప్పు ఉడికించేసి చింతపండు రసం పక్కన పెడతాం కదా, అందులో ఉడికించిన పప్పు వేసేస్తా. ఇదే ప్రెషర్ కుక్కర్లో మళ్ళీ వెజిటబుల్స్ వేసి ఒక్కసారి అలా మిక్స్, అంటే ఒక విజిల్ వచ్చి రాకముందే బంద్ చేస్తాను. మళ్ళీ సేమ్ ఆ పప్పు ఉడికించింది అంతా కూడా కుక్కర్లో వేసేస్తాను. ఇది పెద్ద కుక్కర్ ముందుగానే తీసుకున్నాను అనమాట. ఇవన్నీ కంపల్సరీగా నేను సాంబార్లో వాడే ఐటమ్స్ అనమాట. ఇవి వేయడం వల్ల సాంబార్ చాలా టేస్టీగా వస్తుంది. అదొచ్చేసి ఫస్ట్ బెల్లము చాలా కొంచెం క్వాంటిటీ వేస్తాను, అసలు వేసామా లేదా అన్నట్టుగా, ఆ ఫ్లేవర్ అనేది పెద్దగా తెలియకూడదు. అలాగే సాంబార్ పౌడర్, ఇది అస్సలు మిస్ చేయను, బాగుంటుంది కదా ఫ్లేవర్ అనేది. కసూరి మేతి, ఇది ఎండిపోయిన మెంతి కూర, మార్వాడి మేతి అంటారు, కసూరి మేతి అని కూడా అంటారు. మనమే చక్కగా మెంతి కూర తీసుకొచ్చి నీట్గా కడిగి ఆరబెట్టి కూడా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా వర్షాలు వచ్చేస్తున్నాయి కాబట్టి అవ్వదు కదా, ఇంకా బయట నుంచి తీసుకొచ్చా అనమాట. ఇంకా అన్నీ వేసిన తర్వాత ఒకసారి సాల్ట్ అది చెక్ చేసుకొని సాంబార్ని అయితే మరిగించేస్తాను. పెద్దగా టైం పట్టదు, చాలా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంతకుముందు నేను ఒకసారి సాంబార్ రెసిపీ చూపించినప్పుడు సబ్స్క్రైబర్స్ అడిగారు, మరి ముక్కలు అవి ఉడికిపోవా అండి, మరి మెత్తగా మెదిగిపోవా అని. చూసారు కదా, అసలు ఎంతవరకు అంటే అంతవరకే ఉడికిపోతాయి. అది జస్ట్ అందులో బాగా మగ్గుతుంది అంతే, ఒక విజిల్ కూడా పూర్తిగా రాదు. ఇంకా సాంబార్ అలా పెట్టేసి, నిన్న చూసే ఉంటారు కదా వ్లాగ్లో, నేను రాగి పిండి అనేది పట్టి పెట్టుకున్నాను అనమాట ఇవాళ బ్రేక్ఫాస్ట్కి. చూడాలి ఇప్పుడు ఇడ్లీ వేసిన తర్వాత పిండి మిగిలితే దోశల కోసం పక్కన పెట్టేస్తా. ఈరోజైతే ఇడ్లీ చేసేద్దాం అనుకుంటున్నా.
రాగి ఇడ్లీ చాలా బాగుంటుంది, దోశలు కూడా బాగుంటాయి. కొంచెం సాల్ట్ అలాగే కొంచెం నూనె వేసాను. నూనె వేయడం వల్ల ఇడ్లీ రవ్వ రవ్వగా వస్తుంది, అతుక్కుపోయినట్టుగా రాదనమాట. ఇంకా వంట సోడాలు అవి నేను వేయను ఇడ్లీలో, డైరెక్ట్ సాల్ట్ లైట్గా ఆయిల్ వేసుకున్నాను. కలిపేసి ఇడ్లీ అయితే పెట్టేసా. ఇటువైపు సాంబార్ కూడా మరిగిపోయింది కదా, మంచిగా ఇంగువ, జీలకర్ర మెంతుల పొడి అవన్నీ వేసి తాలింపు వేసుకుని సాంబార్లో కలిపేసా. అది మాకు లంచ్కి బ్రేక్ఫాస్ట్కి అయిపోతుంది. ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది. ఇడ్లీ కూడా సర్వ్ చేశాను. ఫస్ట్ మా ఇంట్లో వాళ్ళు ఇడ్లీకి పల్లి చట్నీ చేయలేదా అని అడిగారు. మళ్ళీ సాంబార్ పెట్టేసరికి సాంబారా అనుకుంటూ తిన్నారు, కానీ టేస్ట్ చాలా బాగుంది అన్నారనమాట. ఇష్టం ఉంటే ఆ ఇడ్లీలో నెయ్యి కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. సాంబార్లో వేసిన కొంచెం సొరకాయ ముక్క మిగిలితే దాన్ని ఇక్కడ ఫ్రై చేసేస్తున్నాను, చాలా బాగుంటుంది. ఈరోజు చెప్పాను కదా పూజ మార్నింగ్ చేయలేదు, దేవుళ్ళని కడగాలి అని చెప్పేసి. ఇంకా సొరకాయ ముక్కల్ని చిన్న చిన్నగా చాప్ చేసి ఆనియన్ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, అలాగే అవి కాస్త మగ్గిన తర్వాత సొరకాయ ముక్కలు వేసాను. చాలా ఫాస్ట్గా మగ్గిపోతుంది కదా. ఈ ముక్కలు కూడా మగ్గిన తర్వాత లైట్గా ఉప్పు కారం వేసుకొని ఫైనల్గా కొంచెం ధనియాల పొడి, కొంచెం నువ్వుల పొడి ఎక్కువ వేసుకుంటాను అనమాట. ఎక్కువ అంటే మరీ ఎక్కువ కాదు, కాస్త చేదనిపిస్తుంది. ఆ ఫ్లేవర్ పడితే ముక్కలకి బాగుంటుందన్నమాట. అలా నువ్వుల పొడి వేసి చేస్తే సూపర్గా ఉంటుంది. ఇంకా వంట అయితే అయిపోయింది, మార్నింగ్ అంతా ఫినిష్ చేసుకున్నాను. ఇక్కడ పువ్వులు అనేవి కోసుకుంటున్నా. ఉదయం చూపించాను కదా పువ్వులు చాలా బాగా వచ్చాయి అని చెప్పి. ఇంకా ఇవాళ ఈ పువ్వులన్నీ కోసేసుకుంటున్నా. చిట్టి గులాబీలు కూడా బాగా వస్తున్నాయి. దీన్ని బటన్ రోజ్ అని కూడా అంటారు. ఇంకా వైట్ గులాబీలు అయితే అసలు చెప్పక్కర్లేదండి, అది ఒక కొమ్మకి చాలానే ఫ్లవర్స్ వస్తాయి. మనకి ఇంట్లోనే ఇలా అంటే మన చెట్లకి పూసిన పూలతో భగవంతుడికి పూజ చేయాలని నాకు ఇష్టము, చాలా చాలా ఇష్టం. ఇవి మాత్రమే కాకుండా పైన మందారాలు కూడా పూసాయి, షో ఫ్లవర్వి, అలాగే పింక్ కలర్ మందారం పూసింది. ఇంకా తర్వాత కింద మా ఇంటి కింద బిల్వపత్రి చెట్టు ఉంది, అలాగే మందారం ఉంది, ముద్ద మందారం. ముద్ద మందారం పూలు దేవుడికి పెట్టకూడదని కామెంట్ చేశారండి. నాకు అవి ఎంతవరకు అనేది నాకు తెలియదు, నేను ఎవరిని అడగలేదు. నేను జస్ట్ ఇంట్లో ఉన్న చెట్టుకు పూసిన పూలతో పూజ చేశానా లేదా అంతవరకే ఆలోచించాను అనమాట. మరీ అన్నీ కోసేయకుండా కొన్ని ఉంచేసాను మొక్కలకి. ఇంతవరకు చాలు నాకు దేవుడికి అనిపించింది. ఇక్కడ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఒక బౌల్లో కొంచెం వాటర్ తీసుకుని అందులో కొంచెం జవ్వాదు పౌడర్, అలాగే పసుపు, ఒక కర్పూరం బిళ్ళ చిదిమేసి వేసేస్తాను అనమాట. అది ఇంతకుముందు కూడా నేను షేర్ చేశానని ఇక్కడ నేను క్లియర్గా చూపించలేదు. జవ్వాదు పౌడర్ అనేది చాలా సువాసన వస్తుంది. ఇంకా మనకు పూజా మందిరం అంటే తెలుసు కదా, ఎంత నీట్గా శుచిగా ఉంటే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. నేను అప్పుడప్పుడు ఉర్లీస్ అవి పెడుతూ ఉంటాను కదా, అందులో కూడా కొంచెం జవాదు పౌడర్ వేసి వదిలేస్తాను. దానివల్ల ఇల్లంతా ఒక మంచి స్మెల్ వస్తుంటుందన్నమాట. ఇదిగోండి చాలా డస్ట్ పట్టేసిందనమాట. నేను మొన్నటి నుంచి అనుకుంటున్నా పూజ గది శుభ్రం చేయాలి అని. ఇంకా లాస్ట్ వీక్ అయితే ఊరెళ్ళాం కదా, ఇంకా అందుకని వదిలేసాను. ఇవాళ సెట్ అయింది అనిపించింది నాకు, అందుకని తొందరగా అయిపోయే వంటలు అవి ఫినిష్ చేసుకొని, మరీ ఎర్లీ మార్నింగ్ అంటే అవ్వదు, వీళ్ళు నిద్రలేస్తారు, ఈవినింగ్ అంటే మరీ ఈవినింగ్ అయిపోతుంది అన్నట్టుగా ఈ టైంలో పెట్టేసుకున్నా. ఇక్కడ నేను ఈ ప్లేస్లో నాకు ఇలా ఒక అరుగులాగా ఉంటుంది, ఆ ప్లేస్లో నేను వాల్ స్టిక్కర్ ఉంటుంది కదా, సో బ్రౌన్ కలర్ షీట్ ఒకటి వేసుకున్నాను. దానిపైన పెయింట్ ముగ్గు వేసుకోవాలనుకున్నాను కానీ అవ్వలేదు. ఇప్పటికి ఇలా ప్లెయిన్గా ఉంచేసాను అనమాట. ఇంకా దేవుడి పటాలు అవి కొన్నే పెట్టుకున్నా, ఎక్కువ పెట్టుకోను నేను, కొంచెం అంతవరకే పెట్టుకున్నాను అనమాట. ఇంకా పటాలన్నీ శుభ్రంగా తుడిచి బొట్లు పెట్టేసి మన ఇంకా పూలతో చక్కగా అలంకరించేసుకొని ఇక్కడ పూజ అయితే పూర్తి చేసేసుకున్నా. ఇంతకు ముందు కూడా చాలాసార్లు దేవుడి మందిరం క్లీనింగ్ అది చూపించాను, అందుకని ఇవాళ పెద్దగా ఏమీ షూట్ చేయలేదు. పూజ ఒకటి ప్రశాంతంగా చేసుకున్నానా లేదా అంతవరకే ఆలోచిస్తాను. ఇక్కడ అమ్మవారి పాదాలు వేసుకున్నానండి, బాగుంటుంది ఏదైనా ఒక ముగ్గులాగా అలా వేసుకుంటే. నా దగ్గర చిన్న చిన్నవి మనకి స్టెన్సిల్స్ ఉంటాయి కదా, ముగ్గు స్టెన్సిల్స్, దాంతో వేసా. ఒకవేళ నాకు వీలవ్వకపోతే చేత్తోనే ఏదో ఒక ముగ్గు అయితే వేసుకుంటాను. బియ్య పిండితో వేస్తే బాగుంటుంది కదా. ఇదిగోండి ఎల్లమ్మ కుండ కూడా కడిగేసాను. అలాగే శివయ్యని మాత్రం నేను నీళ్ళల్లోనే పెడతానన్నమాట. పూజ పూర్తయిన తర్వాత లంచ్ చేసేసాను. తర్వాత ఇంకా మధ్యాహ్నం టైంలో అలా పిల్లలకి కేక్ చేసి పెడదాము అని ఆలోచించా. అంతా మిక్సింగ్ అలాగే కేక్ రెడీ అవ్వాలి, చల్లారాలంటే టైం పడుతుంది కదా, వీళ్ళకి ఈవినింగ్ స్నాక్స్కి అవుతుందని చెప్పి ఇక్కడ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. ఒక బౌల్ తీసుకొని అందులో నేను అన్ని మెజర్మెంట్ ఈ కప్తోనే తీసుకున్నానండి. ఒక కప్పు పాలు తీసుకున్నాను కాచి చల్లార్చినవి, అలాగే హాఫ్ కప్పు వరకు షుగరు, ఈ స్వీట్నెస్ అనేది సరిపోతుంది. సేమ్ కప్పుతో హాఫ్ కప్పు వరకు ఆయిల్, మనం వంటల్లో వాడుకుంటాం కదా అదనమాట. అలాగే నేను రోజ్ ఎసెన్స్ తీసుకున్నా, వీలైతే ఇక్కడ మీరు వెనీలా ఎసెన్స్ కూడా తీసుకోవచ్చు. ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకున్నాను. మైదా కానీ అలాగే ఎగ్ కానీ ఏమి ఇక్కడ నేను యూజ్ చేయలేదు. ఒక స్పూన్ వచ్చేసి బేకింగ్ పౌడర్ అలాగే బేకింగ్ సోడా రెండు యాడ్ చేసుకున్నా. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేవు, అలాగే ఇంకా ఈజీగా కూడా అయిపోతుంది అనమాట. ఒకసారి అలా కలిపేసాను, లమ్స్ అవి అంత ఈజీగా అవ్వట్లేవు, చాలా టైం పట్టేలా ఉంది అని చెప్పేసి మిక్సీ జార్ తీసుకొని సేమ్ ఇదే బ్యాటర్ని అందులో వేసి మళ్ళీ ఒక్కసారి మిక్సీ పట్టి వేసేసుకున్నా. బౌల్లో వేసిన తర్వాత కొంచెం టూటీ ఫ్రూటీలు యాడ్ చేసుకున్నాను, నా దగ్గర ఉండే, లేకపోతే మనం డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. ఏదైతే కేక్ మనం బేక్ చేద్దాం అనుకుంటున్నామో అందులో అడుగున నేను కొంచెం నెయ్యి రాసేసి లైట్గా పిండిని స్ప్రింకల్ చేశాను అనమాట. కేక్ అనేది ఈజీగా ఊడి వచ్చేస్తుంది అనమాట. తర్వాత ఇప్పుడు ఫైనల్గా పైనుంచి మళ్ళీ ఒక్కసారి టూటీ ఫ్రూటీ అలాగే ఈ సీడ్స్ ఇవి వేసుకుంటున్నా. బాగుంటుంది కదా కేక్కి ఈ పుచ్చకాయ గింజలు అవి అనేసి అవన్నీ వేసేసుకున్నా. ఎలా బేక్ చేస్తున్నానంటే నా దగ్గర ఓవెన్ అయితే లేదు. ఒక గిన్నెలో ఉప్పు మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాను. అది కొంచెం బాగా హీట్ అయిన తర్వాత అప్పుడు నేను ఏదైతే మనం ఉడికిద్దాం అనుకుంటున్నామో కేక్ ఆ బౌల్ని ఇందులో పెట్టేసుకుంటున్నా. ఇంకా దీన్ని పెట్టేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 30 నిమిషాల వరకు కుక్ చేయాలి. అది కూడా మీడియం టు స్లో ఫ్లేమ్, మరి హై ఫ్లేమ్ పెట్టకూడదు, కేక్ అనేది మాడిపోతుంది. అది అలా స్టవ్ పైన పెట్టేసి వచ్చి పిల్లలు ఇక్కడ బాహుబలి బొమ్మలది రిలీజ్ అయిందనమాట హాట్స్టార్లో, Baahubali crown of the blood ఏదో అనుకుంటా. చూసారా మీరు? నేను పిల్లలతో అయితే చాలా టైం స్పెండ్ చేస్తున్నాను. అలాగే నా పనులు మేనేజ్ చేసుకుంటూ కూడా వాళ్ళతో ఎక్కువ టైం అయితే స్పెండ్ చేస్తున్నా. ఎక్కడికి వెళ్ళట్లేం కాబట్టి ఇంట్లోనే కదా, సో వాళ్ళతో కూడా ఉండాలి. 30 మినిట్స్ తర్వాత ఒక 10 మినిట్స్ స్టవ్ ఆపేసి చూసాను అనమాట. అంటే వెంటనే కాకుండా కొంచెం సెట్ అవుతుంది అన్నట్టుగా. తర్వాత ఒకసారి ఒక టూత్ పిక్తో అలా గుచ్చి చూశాను. చల్లారిన తర్వాత కేక్ అనేది ఇలా ఓపెన్ చేస్తున్నాను అనమాట. ఒకసారి మనం నైఫ్తో సైడ్స్ అంతా సెట్ చేసుకొని చల్లారిన తర్వాత మాత్రమే చేయాలి, వేడి మీద చేస్తే అసలు రాదు. సో కేక్ అయితే ఇలా వచ్చేసింది. చాలా ఈజీ ప్రాసెస్ కదా, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా లేవు. మనకు ఇంట్లో గోధుమ పిండి, ఆయిల్, పాలు, షుగర్ అన్నీ ఉండేవి. కావాల్సిందల్లా ఒక బేకింగ్ పౌడర్, అలాగే వెనిలా ఎసెన్స్ కానీ లేదా రోజ్ ఎసెన్స్ కానీ ఏదైనా అంతే. ఇంకా అంతకుమించి ఏదీ లేదు, చాలా ఈజీ. ఒకవేళ కేక్ బౌల్ కూడా లేకపోతే స్టీల్ బౌల్లో కూడా చేసుకోవచ్చు. సో పిల్లలైతే భలే ఇష్టంగా తిన్నారు. మరి ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు ఏదో ఒక పాయింట్ మీరు కనెక్ట్ అయ్యే ఉంటే తప్పకుండా లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవండి. Bye bye, take care. Thank you for watching this video.